Hi friends, welcome back to jaya's vanta illu అండి. ఈరోజు మనం అటుకుళ్ళు ఉప్మా చేసుకుంటున్నామండి. కావాల్సిన పదార్థాలు: అటుకుళ్ళ కప్పు తీసుకున్నాము. మనం మరీ పలుచగా కాదు, మరీ తిక్కగా కాదు, మధ్యలో ఉన్నాయి అటుకుళ్ళు. చూసారా, ఇలాగా ఇలాంటి అటుకుళ్ళు తీసుకున్నాం. మనకి ఇలాంటివి అయితే ఉప్మాకు బాగుంటాయి. ఫస్ట్ కడిగేద్దామండి. ఒకసారి ఇలా కడిగేసి వేరే కప్పులో తీసుకుంటే మనకి సరిపోద్ది. అటుకుళ్ళు పెద్ద బౌల్లో వేసుకున్నాం కదా, ఇప్పుడు తగినంత నీళ్ళు వేయాలి. నీళ్ళు వేస్తామండి. మొత్తం ఇలా కడిగేసుకోవాలి. మనకి ఇలా చక్కగా కడిగేసి వన్ టైము తీసుకుంటే సరిపోద్ది. ఇలా మనం మళ్ళీ బౌల్లో వేసుకుంటే ఆ వాటర్ సరిపోద్దండి నానడానికి. మనం ఒకసారి నీళ్ళు వేసి కడిగాం కదండి, ఇప్పుడు మనకి ఇది కరెక్ట్గా నానిపోద్ది అనమాట. ఆ వాటర్తో అలాగా ఇంక సరిపోద్ది. పిండేసుకున్న నీళ్ళన్నీ పొడి పొడిగా మనకి ఉప్మా వస్తుంది. ఇలా అయితే నానబెట్ట అవసరం లేదండి, ఒక్కసారి కడిగి తీసుకుంటే సరిపోద్ది. మనం కప్పు అటుకులు తీసుకున్నాం కదండి. కావాల్సిన పదార్థాలు ఇంకా ఆవాలు పావు స్పూను, జీలకర్ర కాస్త, మనకి శనగపప్పు ఒక 2 స్పూన్లు, వేడి శనగగుళ్ళు ఒక 2 స్పూన్లు ఉంటాయండి, మినపప్పు ఒక అర స్పూను, ఎండుమిర్చి 1, పచ్చిమిర్చి 2, ఉల్లిపాయ 1 అండి, కరివేపాకు కొద్దిగా, సాల్ట్ 1 స్పూను, పసుపు పావు స్పూన్ అండి, నిమ్మ చెక్క మనం ఉప్మా చేసాక నచ్చితే నిమ్మ చెక్క పిండుకోవచ్చు పైన. ఇది బోహా కూడా అంటారండి, ప్రసాదాలకి ఇది పెడతాం. అంటే ఉల్లిపాయ వేయకూడదు అప్పుడు. మనం ప్యాన్ పెట్టుకున్నామండి, ఆయిల్ వేద్దాం తగినంత, ఒక 3 స్పూన్లు ఉండేలా ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేస్తామండి. ఫస్ట్ ఆవాలు వేసుకుందాం, ఆయిల్ మరుగుతుంది. మనకి ప్రసాదం కనుకోండి, నెయ్యి వేసుకొని చేసుకుంటే బాగుంటుందండి. జీలకర్ర వేస్తున్నామండి.
ఆవాలు జీలకర్ర చిటపటమంటుంది. మనం ప్రసాదం కనుక్కోండి ఉల్లిపాయ వేయకూడదండి. మనకి ఆవాలు జీలకర్ర వేగాయండి, చిటపటమంటున్నాయి కదా. ఈ టైంలో మినపప్పు వేసుకోవాలి, శనగపప్పు, వేరుశనగుళ్ళు ఇవన్నీ వేగాలండి. నేను నార్మల్ ఉప్మా అనుకోండి, రవ్వ ఉప్మా అయితే నేను జీలకర్ర వేయనండి. మనకి అటుకుళ్ళది కాబట్టి బాగుంటుంది వేస్తే, అందుకే వేసాను. అల్లం ముక్కలు కూడా వేసుకోవచ్చు, కానీ వేయట్లేదండి. ఇప్పుడు వేగే కదా ఎండుమిర్చి వేస్తున్నామండి. ఎండుమిర్చి వేసాక మనం ఉల్లిపాయ పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకుంటున్నాం. వేగేయండి, కరివేపాకు వేస్తున్నాం. మనకి వేసినవన్నీ వేగిపోయండి. ఇప్పుడు సాల్ట్ వేసుకుంటున్నాం, పసుపు కూడా వేసుకుంటున్నాం. మొత్తం కలిపేసి మనం ఇప్పుడు అటుకులు తీసుకున్నాం కదా, అవి వేసుకుంటే మనకి రెడీ అయిపోద్ది. 5-5 నిమిషాల్లో ప్రిపరేషన్ అంతా అయిపోద్దండి చక్కగా. చూసారా, పొడి పొడిగా ఉన్నాయి మనకి. మనం కడిగేసి తీసుకున్నాం అంతే. మనకి ఒక నిమిషం ఇలా కలిపేసుకున్నామండి. చూసారా ఎంత బాగా రెడీ అయిందో మనకి అటుకులు ఉప్మా పొడి పొడిగా. ఇప్పుడు స్టవ్ ఆపేసుకుంటున్నామండి. స్టవ్ ఆపేసుకొని నిమ్మరసం వేసుకుందాం. మనం ప్లేట్లోకి సర్వ్ చేసుకుందాం అండి. చూసారా ఎంత పొడి పొడిగా వచ్చిందో ఉప్మా.
చూసారా ఎంత చక్కగా వచ్చిందో. 5 నిమిషాల్లో మనం రెడీ చేసుకోవచ్చండి. ఇలాగా వేసుకున్నామండి. ఇప్పుడు నిమ్మకాయ పిండుకుందాం. అటుకుల ఉప్మా ఎలా ఉందండి, చేసే విధానం ఎలా ఉందో కామెంట్స్ పెట్టండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియో కలుద్దామండి.